హలో అండి, welcome to our channel. సొంత ఇల్లు లేని వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్పారండి. కూటమి ప్రభుత్వం భాగంగా మేనిఫెస్టోలో ఎవరికైతే సొంత ఇల్లు లేదో వారందరికీ కూడా ఉచితంగా ఇల్లు కట్టిస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్రంలో ఎవరికైతే సొంత ఇల్లు లేదో వారందరికైతే మంచి శుభవార్త అయితే వచ్చింది. ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోకు లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల యొక్క ఆ అప్డేట్స్ అనేవి నేను వీడియో రూపంలో చేస్తూ ఉంటాను. మీరు ప్రతి వీడియోను కూడా చూడొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే
ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్రంలో ఎవరికైతే సొంత ఇల్లు లేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇల్లు అయితే కట్టిస్తుందండి. అయితే దీనికి మీరు గతంలో ఇల్లు పట్టా కానీ సొంత ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు పొందిన వారైతే వాళ్ళకి రాదండి. ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా కానీ మీరు ఇల్లు తీసుకుని వారైతే వారికి మాత్రమే వస్తుందండి. అంటే ఇందిరమ్మ ఇల్లు కానీ, టిడ్కో ఇల్లు కానీ ఇలాంటి ఇంతకుముందు ఇల్లు తీసుకున్న వారైతే వారికైతే రాదనమాట. అలాగే ఇంట్లో ఎవరికి కూడా ఇల్లు అనేది ఉండకూడదండి. వారి పేరు మీద ఇల్లు లేని వారైతే వారికి మాత్రమే సొంతంగా ఇప్పుడు ఉచితంగా ఇల్లు అనేది ఇస్తుందన్నమాట. అలాగే వీళ్ళకి ఏపీ వాసులు అయి ఉండాలండి. ఉచితంగా ఇల్లు ఇవ్వాలంటే ఏపీ వాసులు అయి ఉండాలి. ఇంకా వీళ్ళకి 5 ఎకరాలకు మించి భూమి అనేది ఉండకూడదండి. 5 ఎకరాల లోపే ఉండాలి.
ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం సొంతంగా ఇల్లు లేని వారికి ఉచితంగా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఇసుక కూడా ఫ్రీగా ఇస్తుందండి. అలాగే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇస్తుందన్నమాట. ఫ్రెండ్స్, అయితే ఏపీ రాష్ట్రంలో ఎవరైతే సొంత ఇల్లు లేదో వారందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చండి. ఈ అప్లై చేసుకోవడానికి కూడా మీ ఊర్లోనే ఇప్పుడు గ్రామ వాలంటీర్స్ ఉన్నారు కదా, సో అది కొంచెం ఇబ్బందిలో ఉంది కదా ఇప్పుడు. అయితే ఈ వాలంటీర్ల ప్లేస్లో గ్రామ సేవక్ అని చెప్పేసి పెడుతున్నారండి. సో వారే స్వయంగా ఇంటికి వచ్చి మీ దగ్గర అన్ని డీటెయిల్స్ తీసుకుంటారనమాట. అప్పుడు మీరు అప్లై చేయండి. అప్లై చేసిన వారందరికీ కూడా ఉచితంగా అయితే ఇల్లు అయితే ఇస్తారండి. చెప్పాను కదా, ఎవరైతే అర్హులో వాళ్ళకి మాత్రమే ఉచితంగా ఇల్లు అయితే ఇస్తారండి. ఇంకా జగన్ ఇచ్చిన పట్టాలు రద్దు అని చెప్పాను కదా, దీనికి సంబంధించింది ఏంటంటే జగన్ ఇచ్చినటువంటి ఇల్లు పట్టాలలో సంబంధించి వారు కట్టించినటువంటి ఇంట్లో ఉంటున్న వారైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. అయితే కొంతమంది ఇల్లు పట్టాలు ఇచ్చి ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన వారికైతే కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇల్లు స్థలం ఇచ్చి దానికి సంబంధించిన ఇంకా ఏ పని స్టార్ట్ చేయలేదు, ఒక బిల్లు కూడా రాలేదు అనుకున్న వారికైతే ఇబ్బంది అండి. అటువంటివి ఆ పట్టాలు అయితే రద్దు చేస్తారు. వీరందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.